Everyone, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. So మనమైతే ప్రజెంట్ ఆస్టిన్లో ఉన్నాం. సో మనం ఆస్టిన్ రావడానికి రీజన్ ఏంటంటే మన ఫ్రెండ్ వాళ్ళ Gender Reveal అయితే ఉంది. సో మనమైతే ఒక చిన్న షార్ట్ వీడియో చేద్దాం, మన ఫ్రెండ్ వాళ్ళ Gender Reveal ఎలా జరిగిందో. సో ఈ వీడియో అయితే చాలా ఫన్ అండ్ మంచిగా ఉంటుంది అనమాట. మేమైతే ఎగ్జైటింగ్ ఉన్నాం, అమ్మాయి అవ్వబోతుందో అబ్బాయి అవ్వబోతుందో. మా ఫ్రెండ్ వాళ్ళకి ఫస్ట్ కిడ్ అనమాట. Let's see ఏమై ఏమవ్వబోతుందో. ఫస్ట్ అయితే మనకు మీకైతే డెకార్ చూపిస్తాను. డెకార్ తర్వాత మన గేమ్స్ అవన్నీ అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్ అయితే ఉండబోతుంది. So guys, see you over there. So ఇప్పుడైతే మనం ఇంటి ముందర ఉన్నాం అన్నమాట. సో ఇది చూడండి, ముందర అయితే ఇట్లా డెకరేట్ చేసిర్రు అనమాట. ఇది చూడండి, boy or girl. So let's see who will it be. So మన గరాజ్కి అయితే ఇది సింపుల్ డెకరేషన్ అయితే చేసేసినాం. అండ్ ఇక్కడ చూడండి, కొంచెం మనకైతే క్లౌడీ అండ్ రెయిన్ కూడా వస్తుందన్నమాట ఆస్టిన్లో. నిన్న వెదర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఈరోజు కొంచెం వెదరు రైనీ అండ్ కొంచెం అయితే మనకు బాగా చల్లగా అయితే ఉంది, కోల్డ్గా. ఇది చూడండి, ఇదైతే ఎంట్రీ అనమాట. ఇది చూడండి, welcome to Gautami and Srikanth gender reveal party. మేమైతే మొత్తం బయట అయితే అరేంజ్ చేసినాం. ఇక్కడ ఏంటంటే రెయిన్, ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే రెయిన్ ప్లస్ మనకు ఎండ కూడా ఉందన్నమాట. ఇది చూడండి, రెయిన్ పడుతుంది, మనకి ఎండ కూడా ఉంది మొత్తం. సో చూద్దాం ఎట్లయితుందో. అండ్ మోస్ట్ ఆఫ్ the మనం గేమ్స్ అయితే బయట అండ్ లోపల అయ్యేటట్టే పాసిబుల్ అయ్యేటట్టే ప్లాన్ చేసినాం. Let's see. మళ్ళీ కొంచెం రెయిన్ అయితే ఎక్కువైంది. సో మనకు అన్సర్టెన్ ఉంది బాగా ఏమవుతుందో. సో మీకైతే ఫస్ట్ డెకాన్ అయితే చూపిస్తాయి. చూడండి, మన వాళ్ళంతా అక్కడ ఉన్నారు, మొత్తం డిస్కషన్లో ఉన్నారు డీపు. ఇక్కడ చూడండి, కెమెరా బాయ్ ఇక్కడ ఉన్నాడు. అండ్ ఇది మన డెకార్ అనమాట. ఇది చూడండి ఎట్లుందో. సో ఇది మన డెకారు మొత్తము. సో వర్షం అయితే వస్తుంది. Let's see. ఏంది ఏందిరా ఏం డిసైడ్ అవుదాం చెప్పండి, come on. Let's see, let's wait. మళ్ళీ తగ్గుతుందేమో అనిపిస్తుంది నాకు. ఒక టెన్ మినిట్స్ ఆగుదాం. అతనే అనమాట మొత్తం దీన్ని చూసుకుంటుంది. ఆ పింక్ షర్ట్ వేసుకున్న అబ్బాయి. ఇక్కడ చూడండి, మన డిఓపి సెంథిల్ కుమార్ అయితే ఇక్కడ ఫోటో ఫొటోస్ తీస్తున్నమాట, క్యాండిడ్ ఫొటోస్ అంతా. కాకపోతే అందులో రీల్ లేనట్టుంది, ఏం వర్కౌట్ అవ్వట్లేదు బ్రో. కనీసం ఫోటో అయినా తీసినావా?
ఐదు నిమిషాలు లోపలికి పట్టుకెళ్దాం, వర్షం ఆగకపోతే ఏం చేస్తాం?
తీసినావా? ఓ మ్యాన్, క్రేజీ బ్రో. అసలు ఈ ఏజ్లోనే ఎట్లా ఇస్తున్నావు అంటే ఆ ఏజ్లో కుమ్మేసి ఉంటావు.
ఆ ఏజ్లో కుమ్మేసి ఉంటా, అందుకే నాకు ఎవరు కెమెరా ఇవ్వాల.
అవును, మనకు రాగానే మనకైతే లోపల డెకార్ అయితే చూడండి, మనకైతే ట్యాక్స్ ఉన్నాయన్నమాట. బాయ్ కావాల్సిన వాళ్ళు బాయ్, గల్ కావాల్సిన వాళ్ళు గల్ అయితే వేసుకోవచ్చు. ఇది చూడండి, కుకీస్ అవన్నీ అయితే ఉన్నాయి మనకి. సో అందరు ఇక్కడ మనకు కావాల్సిన ఓటు అయితే వేసుకోవచ్చు. మనోడే అనమాట ఆర్గనైజరు. ఇది చూడండి, అందరూ చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తారు. ఇక్కడ కెమెరామ్యాన్ చూడండి, అన్ని యాంగిల్లో షూట్ చేయడానికి ట్రై చేస్తుండ్రు మన కెమెరామ్యాన్. చూడండి మన మల్లిక అసలు మంచిగా. ఏం మల్లిక ఏమనుకుంటున్నావు నువ్వు, అమ్మాయా అబ్బాయా? ఓకే, మీకు కాదు వీళ్ళకి, వాళ్ళకి బాయా. Okay, what you are thinking about the gender?
Boy, okay, team boy, okay, got it. I too team boy. <laughs> Yeah, ఇంకా బయట వర్షం తగ్గేటట్లేదు. సో అన్న అయితే మనం ఇంకా లోపల చేస్తున్నాం అనమాట. సో సో ఇది చూడండి, మన వాళ్ళు అయితే ఇక్కడ చేస్తారు అండి బేబీ అవన్నీ. సో కొన్ని యాక్టివిటీస్ అయితే లోపల ప్లాన్ చేసారు. సో లోపల కొన్ని యాక్టివిటీస్ చేసి ఫైనల్ రివీల్ అయితే బయట చేద్దాం వర్షం తగ్గుతాయి. యాక్టివిటీస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో టీమ్ బాయ్ అని ఒక దిక్కు, టీమ్ గర్ల్ అయితే ఒక దిక్కు అయితే రమ్మన్నారు. మొత్తం డెకరేషన్ అయితే లోపలికి తీసుకొచ్చేసినాం చూడండి.
కింద పడకుండా బెలూన్ ని
English.
What is the time limit?
Three minutes.
Three minutes. Okay.
Let's finish the game. Let's finish it.
Come on come on come on. లాస్ట్కి మన టీమ్ గర్ల్ అయితే గెలిచారు, టీమ్ బాయ్ అయితే ఓడిపోయారు పాపం. టీమ్ బాయ్ టీమ్ గర్ల్ అయితే గెలిచారు. సో ఫస్ట్ గేమ్లో team girl are the winners. Game అయితే సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ గేమ్ అయితే మనము ఇప్పుడైతే సెకండ్ గేమ్ మన వాళ్ళు చెప్తారు rules.
Don't you know dumb charades?
I know dumb charades, but I don't know baby products.
Come on, come on.
చిన్నపిల్ల అంట bro.
Training, training. That's it, you training. Training. What do you train? Come on, come on. It's almost thirty seconds now.
Word.
Come on, come on. fifty more seconds, guys. Come on.
Training,
Training, training, training.
అరే ట్రైనింగ్ రా.
Kids, babies, what do you train?
Baby training.
ఒరే బాబా కష్టం.
Come on. Oh, one minute done. Okay, next one.
అన్నాడు బాబు ఇందాక.
అరే పూప్కి ఇంకో పేరేంది?
Choose
Come on come on come on
Bro final.
Come on come on come on come on. Bye. ఓ పిల్లలాంటి గేమ్స్ పెడితే వాళ్ళకి కన్ఫ్యూజన్ అయితే వాళ్ళు డౌట్లు అడుగుతారు. ఇక్కడ నుంచి బాల్ ఆ బౌల్ వేయాలి, చూద్దాం ఎవరు గెలుస్తారు. ఎన్ని బాల్స్ ఎన్ని బాల్స్ డన్ని. Oh man, oh two, oh అరే అరే రే. Come on come on come on. Oh Slow slow, nice.
Slow, slow, slow.
లాగుతా అది.
స్లోగా స్లోగా స్లోగా.
బ్రో ఇగో ఇగో.
Oh my God. Oh careful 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 careful.
Come on. Team girl, team girl.
స్లోగా రా.
So close.
నువ్వు వేసుకో అంటుండు. అరే అరే అరే.
So మన అక్క అయితే మనకు కేక్ మీద పెట్టడానికి ఇదైతే భలే బుడ్డిది బొమ్మ చేసుకొని తీసుకొచ్చింది. చూడండి ఎంత సూపర్గా ఉందో. Pink and blue super. Diaper ఏమో బ్లూ, క్యాప్ ఏమో అదేమో సారీ డైపర్ ఏమో పింక్, సాక్స్ అండ్ క్యాప్ ఏమో మనకి బ్లూ కలరు. సూపర్గా ఉంది అసలు. గర్ల్ ఆర్ బాయ్. సో గరాజ్లో అయితే మనం అయితే ఫైనల్ రివీల్ చేస్తున్నాం అనమాట. Let's go to the garage right now. అయితే ఇక్కడ ప్రొజెక్షన్ అనమాట. కమాన్, అది cricket balls and tennis ball తెచ్చారు. ఎవరు రాడు?
Golf, golf balls.
Goal balls తెచ్చారు.
Yeah, actually bats దొరకలేదు.
బడ్జెట్ కొంచెం లో అవ్వడం వల్ల మేము బాల్స్ కొంచెం చిన్న అయినాయి.
That's not about the budget. అది దొరకలేదు.
అంటే దొరకలే అంట. అరే శ్రీకాంత్ ముందర నా కారా పక్కన నీ కారు చూసుకో మళ్ళా. Come on come on guys, wait wait wait, ఒక్క నిమిషం. కమాన్ గౌతమి, కమాన్ కొట్టు, నన్ను కొట్టారు నాయన. కమాన్ కమాన్. ఇదే ఫైనల్ రివ్యూలో. ఇది చూడరే, ఇంకా ఫైనల్ రివీల్ మీ మొహాలు చూపించండి ఫైనల్ రివీల్ ముందు. Come on final reveal, come on. అరే రెడీగా ఉన్నారా మీరు? బ్యాట్ ఇచ్చేసేయ్, అయిపోయింది ఇంకా. Come on come on guys, come on come on come on Shekhar Babu, come on Mister Audi, come on, we're almost there.
చెప్తాం చెప్తాం.
Come on, count down. Wait, have the buzzer and everything here. The countdown starts right now. Come on guys, please be excited. ten on the count, on the count of ten, eight, seven, six, five, four, three, two, one. Let's go! Come on, come on, come on, come on, come on, come on, come on. Bye bye, come on. Hmm. So అన్నీ అయిపోయినాయి, ఇంకా లాస్ట్ కేక్ కటింగ్ ఒకటే మిగిలి ఉంది. ఇది చూడండి, బ్యూటిఫుల్ కేక్ అయితే అయిపోయింది. So it's a baby boy. ఇది మన వీడియో గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. See in the next video and thanks for watching.